Hi friends, welcome to entertainment by Slevin channel. Jio సిమ్ములతో broadcasting వ్యవస్థను ఓ ఊపు ఊపుతున్న Reliance సంస్థ తాజాగా గ్యాస్ సిలిండర్ల రంగంలో తనదైన ముద్ర వేయడానికి రెడీ అవుతుంది. 427 రూపాయల గ్యాస్ సిలిండర్ను 158 రూపాయలకే అందించాలనే ప్లాన్తో కస్టమర్లను ఆకట్టుకునే ప్రయత్నంలో ఉన్నట్లు సమాచారం. 5 కేజీలు, 14.2 కేజీలు, 19 కేజీల గ్యాస్ సిలిండర్లను అతి తక్కువ రేట్లకే అందిస్తూ గ్యాస్ వినియోగదారులను పూర్తిగా తమ వైపు తిప్పుకునే ప్లాన్లో ఉన్నట్లు తెలుస్తుంది. గత సంవత్సరం ఈ విషయంపై పెద్ద ఎత్తున ప్రచారం జరిగినప్పటికీ ఇది ఇంకా కార్యరూపం దాల్చలేదు. జియో సిమ్ములతోనే సదరు సంస్థకు రావాల్సిన ప్రచారం రావడంతోనే ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు స్టార్ట్ చేయనున్నట్టు తెలుస్తుంది. జియో ఆఫర్ ముగియగానే ఈ ఆఫర్తో మార్కెట్లోకి మరోమారు Reliance పేరు మారుమోగిపోవాలనే ఆలోచన చేస్తున్నట్లు కనిపిస్తుంది. అనేక చమురు సంస్థలు కలిగిన Reliance కు ఈ నిర్ణయం అంత సహజమేమీ కాదు. మరి ఇది ఎప్పుడు అమలు అవుతుందో వేచి చూడాలి. దీని మీద మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ రూపంలో రాయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Stay tune our channel. జై స్వచ్ఛ భారత్, జై హింద్.